Srikalahasti పట్టణంలో YSR సర్కిల్ వద్ద ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి వేడుకలను Srikalahasti మాజీ శాసనసభ్యుడు బియ్యపు మధుసూదన్ రెడ్డి సూచనలతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షుడు అంజూరు తారక శ్రీనివాసుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉన్నం వాసుదేవనాయుడు, చంద్రయ్య నాయుడు, షేక్ సిరాజ్ బాషా, పఠాన్ ఫరీద్, శివయాదవ్, పగడాల రాజు, శ్రీవారి సురేష్, కంఠా ఉదయ్, గోరా, బాలిశెట్టి చంద్రశేఖర్, సాధన మున్నరాయల్, బుల్లెట్ జయశాం, డాక్టర్ శంకర్ తదితరులు పాల్గొన్నారు.